నమస్కారం, మీ లైఫ్ స్టైల్ ఛానల్కి హృదయపూర్వక స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో కార్తీక మాసంలో చేసే దానాలకు కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. కార్తీక మాసంలో చేసే పూజలకు, ఉపవాసాలకు, అలాగే దాన ధర్మాలకు ఆ శివయ్య ఎంతో సంతోషించి కోరిన వరాలను వెంటనే ప్రసాదిస్తాడు. ఈ కార్తీక మాసంలో ఎన్ని పూజలు చేసినా సరే బ్రాహ్మణులకు మాత్రం తప్పనిసరిగా కొన్ని దానాలు చేయాలి. అప్పుడు మాత్రమే మీ పూజలకు రెట్టింపు పుణ్యఫలం లభిస్తుంది. ఇక ఈ సంవత్సరం అంతా ఆయుర ఆరోగ్యాలతో, సిరి సంపదలతో జీవిస్తారు. కాబట్టి ఈ కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా చేయవలసిన దానాలు, వాటి వల్ల కలిగే శుభ ఫలితాల గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ తప్పక ఆచరించవలసినటువంటి కొన్ని ముఖ్యమైన విషయాల గురించి తెలుసుకుందాం. కార్తీక మాసంలో చేసే దీపారాధన రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి ఈ కార్తీక మాసంలో వీలైనంత ఎక్కువగా దీపాలు వెలిగించండి. తులసి కోటలో దీపారాధన చేయడం, ఇంటి ముందు దీపాలు వెలిగించడం, అలాగే శివాలయంలో దీపాలు వెలిగించడం వల్ల ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే ఈ కార్తీక మాసంలో తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ నది స్నానం చేయాలి. ఈ నెలలో ఒక్కసారైనా సరే పుణ్య నదుల్లో స్నానం చేసి నదుల దగ్గర దీపాలు వెలిగిస్తే మనం తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోయి అదృష్టం, ఐశ్వర్యం కలిసి వస్తాయి. అదేవిధంగా ఈ కార్తీక మాసంలో చేసే ఉపవాసాలకు ఎంతో పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి ఈ కార్తీక మాసంలో ఏదో ఒక సోమవారం నాడు తప్పనిసరిగా ఉపవాసం ఉండాలి. కార్తీక సోమవారం ఉపవాసం ఉంటే అశ్వమేధ యాగం చేసినంత పుణ్యఫలితం లభిస్తుంది. ఇక ఎవరైతే ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నారో అలాంటి వారు ఈ కార్తీక మాసంలో తులసి కోటలో దీపం వెలిగించి తులసి మొక్కకు ఐదు ప్రదక్షిణలు చేస్తే మహాలక్ష్మీదేవి ఎంతో సంతోషించి మీ ఇంటిపై కనక వర్షాన్ని కురిపిస్తుంది. అలాగే అప్పుల సమస్యతో బాధపడేవారు ఈ పవిత్రమైన కార్తీక మాసంలో తులసి దళాలతో విష్ణుమూర్తిని పూజిస్తే రుణ బాధలన్నీ వెంటనే తొలగిపోతాయి. విపరీతమైన ధనలాభం కలుగుతుంది. అలాగే కార్తీక మాసంలో ఒక్కసారైనా సరే ప్రతి ఒక్కరూ నారికేల దీపాన్ని వెలిగించాలి. కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యి పోసి దీపం వెలిగిస్తే దాన్ని నారికేల దీపం అని అంటారు. కొబ్బరికాయలో త్రిమూర్తులు కొలువై ఉంటారు. కాబట్టి ఈ కార్తీక మాసంలో నారికేల దీపం వెలిగిస్తే కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి అని నమ్మకం. అదేవిధంగా ఈ కార్తీక మాసంలో తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ ఉసిరికాయ దీపాన్ని వెలిగించాలి. ఉసిరి చెట్టును విష్ణు స్వరూపంగా భావించి అలాగే లక్ష్మీదేవికి ఇష్టమైన వాటిలో ఉసిరికాయ ఒకటి. కాబట్టి ఈ కార్తీక మాసంలో ఉసిరికాయ దీపం వెలిగిస్తే ఆర్థికంగా మీ కుటుంబానికి బాగా కలిసి వస్తుంది. ఈ కార్తీక మాసంలో సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఖచ్చితంగా ఇంటి ముందు దీపాలు వెలిగించాలి. సాయంత్రం సమయంలో ఇంటి ముందు దీపాలు వెలిగిస్తే మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి దేవతలు అడుగు పెడతారు. అలాగే కార్తీక మాసంలో తప్పనిసరిగా ఉసిరి చెట్టు కింద దీపాలు వెలిగించాలి. ఉసిరి చెట్టు కింద దీపాలు వెలిగించి ప్రదక్షిణలు చేస్తే మీ కుటుంబ కష్టాలన్నీ వెంటనే తొలగిపోయి మీ ఇంటిపై లక్ష్మీనారాయణుల ఆశీర్వాదం ఉంటుంది. అలాగే కార్తీక మాసంలో ఏదో ఒక రోజున మీ కుటుంబం అంతా కలిసి ఉసిరి చెట్టు కింద వనభోజనాలు చేస్తే ఆయుర ఆరోగ్యాలు, సిరి సంపదలు కలిసి వస్తాయని నమ్మకం. ఇక కార్తీక మాసం చివరి రోజున ప్రతి ఒక్కరూ నదుల్లో దీపాలు వదలాలి. అరటి దొప్పల్లో ముప్పై వత్తుల దీపం వెలిగించి నదుల్లో వదిలితే ఆ కార్తీక మాసం నెల రోజులు దీపారాధన చేసిన పుణ్యఫలితం దక్కుతుంది. కార్తీక మాసం అంటేనే బ్రాహ్మణులకు దానం చేయాలని ఒక నియమం ఉంది.
మీకున్న స్తోమతను బట్టి కొన్ని వస్తువులను బ్రాహ్మణులకు దానం చేసి వారి ఆశీర్వాదాన్ని తీసుకుంటే చాలు, ఆ శివయ్య ఆశీర్వదించినంత ఫలితం దక్కుతుందట. కాబట్టి బ్రాహ్మణులకు ఎలాంటి దానాలు చేయడం ద్వారా ఎలాంటి శుభ ఫలితాలు కలుగుతాయో ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా బ్రాహ్మణులకు దీపదానం చేయాలి. కార్తీక మాసంలో దీపదానం చేస్తే మీ కుటుంబం మొత్తానికి చాలా మంచి జరుగుతుంది. దీపదానం ఎలా చేయాలి అంటే, ఆవు నెయ్యితో ఒక పిండి దీపాన్ని వెలిగించి మీకు అందుబాటులో ఉన్న బ్రాహ్మణులకు దక్షిణ తాంబూలాలతో పాటు ఈ పిండి దీపాన్ని దానంగా ఇవ్వండి. దీన్నే దీపదానం అని అంటారు. కార్తీక మాసంలో దీపదానం చేస్తే మనం తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోయి ఆయురారోగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు కలిసి వస్తాయని నమ్మకం. అయితే మీరు దీపదానం ఇవ్వడానికి ఎవరు అందుబాటులో లేకపోతే ఏదైనా శివాలయంలో పిండి దీపం వెలిగించి ఆ శివయ్యను స్మరించుకుంటూ ఆ దీపదానం నీకు సమర్పిస్తున్నాను అని శివయ్యకు విన్నవించుకొని దానం చేయవచ్చు. అలాగే ఈ కార్తీక మాసంలో తప్పనిసరిగా ఉసిరి దానం చెయ్యాలి. ఈ నెలలో ఉసిరికాయ దానం చేస్తే యమబాధల నుండి విముక్తి కలుగుతుందని, మీ కుటుంబం మొత్తానికి దీర్ఘాయుషు ప్రాప్తిస్తుందని నమ్మకం. అలాగే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ఈ కార్తీక మాసంలో ఆవు నెయ్యిని దానం చేయండి. ఆవు నెయ్యిని దానం చేస్తే అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి సంపూర్ణ ఆరోగ్యం సిద్ధిస్తుందని నమ్మకం. అలాగే ఈ కార్తీక మాసంలో తప్పనిసరిగా బ్రాహ్మణులకు స్వయంపాకం దానంగా ఇవ్వాలి. కార్తీక మాసంలో స్వయంపాకం దానంగా ఇస్తే చాలా మంచిది. స్వయంపాకం అంటే ఒక పూట ఆహారానికి సరిపడే వంట సరుకులు బ్రాహ్మణులకు దానం చేయాలి. బియ్యం, కందిపప్పు, చింతపండు, వంట నూనె, కూరగాయలు ఇలా మీ స్తోమతను బట్టి బ్రాహ్మణులకు స్వయంపాకం దానంగా ఇచ్చి వారి ఆశీర్వాదాన్ని తీసుకోండి. అయితే స్వయంపాకం దానం ఇవ్వలేని వారు ఆ బ్రాహ్మణుడిని మీ ఇంటికి పిలిచి వారికి భోజనం వడ్డించండి. ఇక అన్ని దానాల కంటే అన్నదానం చాలా గొప్పది. ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో అవసరంలో ఉన్న పేదవారికి ఆహారాన్ని దానం చేయండి. ఈ నెలలో ఎవరైతే అన్నదానం చేస్తారో అలాంటి వారికి సకల సంపదలు వర్తిస్తాయని, అలాగే దీర్ఘ ఆయుష్ ప్రాప్తిస్తుందని నమ్మకం. ఈ కార్తీక మాసంలో చలి ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆపదలో ఉన్న పేదలకు దుప్పట్లను దానం చేయడం ఎంతో పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే కార్తీక పురాణ ప్రకారం కార్తీక మాసంలో గోదానం చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుందట. కానీ ప్రస్తుత రోజుల్లో గోదానం చేయడం ఎవరికి వీలు కుదరదు కాబట్టి మీ దగ్గరలో ఉన్న గోశాలకు వెళ్ళి ఆవుకు ఆహారాన్ని తినిపించి ప్రదక్షిణలు చేయండి. ఈ విధంగా గోవును పూజిస్తే వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని నమ్మకం. జ్యోతిష్య శాస్త్రాల ప్రకారం రావి చెట్టులో విష్ణుమూర్తి కొలువై ఉంటాడు. కాబట్టి మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే ఆ కోరిక అతి త్వరలో నెరవేరాలి అంటే ఈ కార్తీక మాసంలో రావి చెట్టుకు నీళ్లు పోసి రావి చెట్టు కింద రెండు దీపాలు వెలిగించి ప్రదక్షిణలు చేయండి. మీ కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. అలాగే ఈ కార్తీక మాసంలో తప్పనిసరిగా శివునికి అభిషేకాలు చేయండి. శివుడు అభిషేక ప్రియుడు. శివలింగంపై చెంబడు నీళ్లు పోసినా సరే ఆ శివయ్య ఎంతో మురిసిపోతాడు. అదేవిధంగా ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత మీ పూజ గది ముందు కూర్చొని ఓం నమః శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదవండి. కార్తీక మాసంలో ఈ మంత్రాన్ని చదివితే రాబోయే భవిష్యత్తులో ఎలాంటి కష్టాలు ఏర్పడకుండా శివయ్య మిమ్మల్ని రక్షిస్తాడు. ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో రుద్రాక్షను మెడలో ధరిస్తే ఆ శివయ్య మిమ్మల్ని అనుక్షణం కాపాడుతూ కోరిన వరాలను ప్రసాదిస్తాడట. అలాగే ప్రతినిత్యం విభూది బొట్టును పెట్టుకుంటే జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోయి ప్రతి పనిలోనూ విజయాలు సాధిస్తారు. ఇక కార్తీక మాసంలో తులసిని పూజించిన వారికి అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. అలాగే ఇంట్లో తులసి మొక్క లేని వారు ఈ కార్తీక మాసంలో తులసి మొక్కను తెచ్చుకొని కార్తీక మాసంలో తులసి మొక్కను ఇంటికి తెచ్చుకుంటే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది.
పూజ చేసుకోవాలి.
మరి ముఖ్యంగా ఈ కార్తీక మాసం బిల్వ దళాలతో శివుణ్ణి పూజిస్తే సకల ఐశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయని శివపురాణం వివరిస్తుంది. అలాగే శివునికి ఇష్టమైన జిల్లేడు పూలు మరియు గన్నేరు పూలతో శివుడిని పూజిస్తే గోదానం చేసినంత పుణ్యఫలితం లభిస్తుందని నమ్మకం. అలాగే ఈ కార్తీక మాసంలో తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ కార్తీక పురాణాన్ని చదవాలి. ఈ విధంగా కార్తీక మాసంలో చేసే పూజలకు అలాగే దాన ధర్మాలకు కోటి రెట్ల పుణ్యఫలం లభిస్తుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి. ధన్యవాదాలు.